అల్లూరి జిల్లా జీకే వీధి వాగుపై కర్రలతో బ్రిడ్జి కట్టుకున్న మాదిగమళ్లు గిరిజనులు. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం గుమ్మరేవుల పంచాయతీ మాదిగమల్లు గ్రామంలో గత వారం భారీగా కురిసిన వర్షాలతో గ్రామంలో రెండు ఇళ్లు ధ్వంసం అయ్యాయి. వాగుపై వంతెన కొట్టుకుపోయింది. గర్భిణీలు రోగులు అనారోగ్యంతో గ్రామంలో అవస్థలు పడుతున్నారు. ఇంత జరిగిన పంచాయతీ సిబ్బంది గాని రెవెన్యూ సిబ్బంది గాని మెడికల్ సిబ్బంది గాని మండల అధికారులు గాని జిల్లా అధికారులతో సహితం మాదిమళ్లు గ్రామాన్ని సందర్శించిన దాఖలు లేవని మార్కురాజు అన్నారు. దీంతో కొట్టుకుని పోయిన కలవట్టుపై గిరిజనులు శ్రమదానంతో వాగుపై కర్రలతో వంతెన వేసుకున్నారు. దీంతో ఈ వంతెనపై నుంచి ఆసుపత్రికి వెళ్లి రోగులు గర్భిణీలు దాటి వైద్య పరీక్షలు చేయించుకుంటున్నారు. అధికారులు వెంటనే స్పందించి గుమ్మరేవు పంచాయతీలో భారీగా నష్టపోయిన కుటుంబాలను ఆదుకోవాలని వాగుపై కొట్టుకుని పోయిన కలవట్లను నూతనంగా నిర్మించి సహాయపడాలని ఈ ప్రాంత గిరిజనులు అధికారులకు వేడుకుంటున్నారు.
పేరు మార్కురాజు, మాది జీకే వీధి మండలం గుమ్మరేవుల పంచాయతీ నేలజర్త గ్రామం. మరి 8వ తారీఖు రాత్రి జరిగినటువంటి సంఘటన మీ అందరికీ తెలుసు. మాదిమల్లు బ్రిడ్జి పోయి ఇప్పటికీ 5 రోజులైంది. అధికార పర్యవేక్షణ లేదు. మాదిమల్లు గ్రామంలో 2 ఇల్లులు వరదల్లో కొట్టుకొని పోయింది. ఇప్పటిదాకా అధికారులు రాలేదు. ఆ కుటుంబము కట్టుబట్టలతో ఉన్నారు. కనీసం ఒక పంచాయతీ పరిధిలో ఉన్న అధికారులు కానీ, మండల పరిధిలో ఉన్న అధికారులు కానీ, పిఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఇప్పుడు దాకా మరి గుమ్మరేవుల పంచాయతీ వైపు చూడలేదు. నిజంగా ఈ విధంగా అనుకుంటే గిరిజనుల మీద ఈ అధికారులకి ఏమైనా ఉన్నాయా? ఏ విధంగా అయినా సరే ఆలోచిస్తున్నారా? గిరిజనులు చచ్చిపోయారా, బతికి ఉన్నారా అనేది ఒక పర్యవేక్షణ జరుగుతుందా? ఈరోజు మాదిమల్లు బ్రిడ్జి కర్రలతో నిర్మించి గర్భిణీ స్త్రీలకి హాస్పిటల్ వెళ్ళేటట్లు చేశాం. అలాగే మరి చాలామంది రోగాలతో ఉన్నారు. కనీసం వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్లే మార్గం లేదు. ఆ పరిస్థితిని బట్టి స్వయంగా మేము